గైస్, నిన్న మా అభి వాళ్ళ స్కూల్లో బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అన్న ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. సో పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేశారు పిల్లలకి హెల్ప్ చేయడానికి. దానికోసం నేను మా ఐరా ఇద్దరం కలిసి వెళ్ళాము. వెళ్ళిన టెన్ మినిట్స్కి అంతా మా ఐరా వాటర్ తాగడం స్టార్ట్ చేసింది. ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు వాటర్ తాగుతూనే ఉంది. సో నేను చేయాల్సిన క్రాఫ్ట్ కోసం ఇలా ఎగ్స్వి పెట్టుకునే ట్రేస్ అయితే తీసుకొచ్చుకున్నాను. సో దాంతోనే నా క్రాఫ్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఐరాకైతే మంచిగా ఫ్రెండ్స్ అయ్యారు, బాగా ఎంజాయ్ చేస్తుంది అందరితో. మా అభి అయితే ఫుల్గా ఎగ్జైటెడ్గా ఉన్నాడు నేను చేసే క్రాఫ్ట్ చూడడానికి. ఫస్ట్ కావాల్సిన పొజిషన్లో నేను అన్ని కట్ చేసుకున్నాను. తర్వాత అభితోనే నేను పెయింటింగ్ చేస్తున్నాను. సో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి ఈ ప్రోగ్రాంలో. చేయాలి అనుకున్న క్రాఫ్ట్ అయితే చాలా బాగా వచ్చేసింది అండ్ యాజ్ it ఈస్గా వచ్చేసింది. బట్ పిల్లలతో కలర్స్ వేసేప్పుడు కొంచెం ప్రాబ్లం అయింది. సో యాక్టివిటీ చేసిన నేను అభి మాత్రం పెయింట్ అంత అవ్వలేదు మాకు. బట్ అసలు ఏమీ చేయని మా ఐరా పాపకి ఎందుకు ఇంత పెయింటింగ్ అయిందో నాకు అర్థం కాలేదు. ఒక ఆర్టిస్ట్ లాగా తయారైపోయింది మా ఐరా. ఎక్కడ పడితే అక్కడ గీకేసింది పెయింటింగ్స్ మొత్తాన్ని. సో ఇలా ఫైనల్గా మా క్యూట్ బొమ్మలు అయితే రెడీ అయిపోయాయి. ఇంతకీ మా బొమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి.
ఇందులో
అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ మాకే వచ్చేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఇంకా ఆ గిఫ్ట్ ఏంటా అని మా అభి ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు.
అభి.
అయితే గిఫ్ట్లో ఏ టాయ్సో పెట్టించారని ఎక్స్పెక్ట్ చేశాడు, కానీ అక్కడ క్యారీ బాక్స్ వచ్చింది. పాపం డిసప్పాయింటెడ్ అయిపోయాడు. వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.